Welcome to V B eight News. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం అంబేద్కర్ సెంటర్లో ఈ రోజు అనగా ఇరవై మూడవ తారీఖున స్వాతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న విగ్రహ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ ఎంబీసీ చైర్మన్ జిరపాటి జైపాల్, అదేవిధంగా నియోజకవర్గం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, జిల్లా అధ్యక్షులు పల్లపు వెంకటేశ్వర్లు, జిల్లా ఉపాధ్యక్షులు బోదాస్ కనకరాజు, జిల్లా సహాయ కార్యదర్శి గోగుల వెంకటరమణ, వడ్డెర సంఘం రాష్ట్ర నాయకులు రాయల చంద్రరావు, జిల్లా యువజన అధ్యక్షులు చల్లా సురేష్ హాజరయ్యారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ వడ్డెరలు ఎంతగానో వెనుకబడిపోయి ఉన్నారని, ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా వడ్డెరలను గుర్తించకపోవడం ఎంతో హాస్యాస్పదంగా ఉందని, రెక్కాడితే గాని డొక్కాడని జీవితాలు వడ్డెరలని, వెనుకబడిన వడ్డెరలకు గవర్నమెంట్ వెంటనే స్పందించి చేతి పనిముట్లు అందించి చేయూతనందించాలని ఈ కార్యక్రమంలో ద్వారా ప్రజలను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది.
జై వడ్డెరా, జై వడ్డెరా, జై ఓబన్న, జై ఓబన్న, జై వడ్డెరా.